ఫ్రెండ్స్, మన ప్రీవియస్ వీడియోస్లో ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారనమాట, బ్రో మీరు fishing ఏ బైట్ కలుపుతారనేసి. సో మన బయట అయితే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటా అనమాట. ఇది కేజీ పిండి కలుపుకునే టైం, అదే కేజీ పిండి కలుపుకునేటట్టయితే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకొని దాన్ని మెత్తగా చెతక కొట్టుకోవాలి పొడి పొడిగా.
బెల్లాన్ని అయితే పొడిగా చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇందులో బియ్య పిండి కలపాలన్నమాట. కలిపితే పిండి మొత్తం స్ప్రెడ్ అవడానికి అది హెల్ప్ చేస్తుంది. ఫ్రెండ్స్, బియ్య పిండి అయితే వేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు బెల్లాన్ని బియ్య పిండిని కలపాలి. మైదా కూడా వేసుకున్నాం మనం, ఇదిగోండి మైదా. సో మైదాన్ని కూడా కలిపేసుకోవాలి బియ్య పిండితో పాటు. ఫ్రెండ్స్, ఇదిగోండి గోధుమ పిండి కూడా వేసేసుకున్నాం. గోధుమ పిండి వచ్చేసి హాఫ్ కేజీ, బియ్య పిండి పావు కేజీ, మైదా పావు కేజీ అనమాట. మొత్తం కలిపి కేజీ అయిపోద్ది. మనకి ఒకరోజు fishing చేయడానికి సరిపోద్ది. వచ్చేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే ఇలా తడి పొడిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, పిండి తడి పొడిగా ఉంది, కాలితే పొడిగా అయిపోతుంది, లేదనుకుంటే ముద్దలా అవుతుంది. చూడండి, చూసారా ఎలా ఉండాలి పిండి, అప్పుడే ఫీడర్కి సెట్ అయిద్ది. లేదు మీరు గాలాలకు కానీ వేరే ఏదన్నా గుచ్చాలు కానీ ఆడదాం అనుకుంటే పిండిని ఇంకా మెత్తగా చేసుకోవాలన్నమాట, ఫీడర్కి కాకుండా. ఫీడర్కి అనుకోండి ఇలా సరిపోద్ది, ఇలా తడి పొడిగా ఉంటే సరిపోద్ది.
ఫ్రెండ్స్, చాలామందికి నమ్మకం ఉండకపోవచ్చు బయట పని చేద్దలేదని. సో మనం అయితే ఇప్పుడు టెస్ట్ చేసి తేల్చేద్దాం.
వచ్చాము fishing కి. చూడండి వాటర్ లెవెల్ అయితే పెరిగాయి అనమాట. ఎండ అయితే చూడండి ఎలా ఉందో. బా నాకు చెట్టు ఉందిగా మీకు తెలియట్లా. చూడండి వాటర్లో కూడా దాని షైన్ ఎలా కనపడుతుందో.
మనం కలిపిన బయట కూడా ఇప్పుడు మీకు టెస్ట్ చేసి చూపించేస్తా చూడండి.
ఒక ఫీడర్ అయితే వేస్తాం. సో ఫీడర్కి అసలు పిండి ఎలా పెట్టాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఫీడర్, ఫీడర్కి పిండి పెడదాం. రైట్, ఇదిగోండి పిండి ముద్ద అనమాట. పెట్టి ప్రెస్ చేయాలి, లోపలికంటూ పిండిని ప్రెస్ చేయాలన్నమాట. లోపలికి వెళ్ళాలి పిండి నీట్గా. లోపలికి వెళ్ళకపోతే చేప పడదు, పై పైన ఉంటే. లోపల వరకు వెళ్తేనే పడిద్ది, ఎందుకంటే అది పీక్ కూడా ట్రై చేస్తుంది అనమాట బయటికి. ఆ టైంలో పైన ఈ పాపప్ ఉంది కదా, ఈ బాల్స్ ఇలా తేలుతూ ఉంటుంది కదా, పైన గుచ్చుకుపోద్ది ఇలాగ హెడ్కి ఇలాగ. ఓకే, జాగ్రత్త. కాకపోతే మనం చేప తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊరికనే టచ్ అయితే చాలు గుచ్చుకుపోతాయి అనమాట. చాలా షార్ప్ ఇవి ముళ్ళులు. చూడండి లోపలికి ఎలా ఉందో మీకు కనపడుతుంది, లోపల వరకు నిండింది పిండి. సో ఇంకొంచెం పైన ఖాళీ ఉంది కదా, ఇంకొంచెం పిండి తీసుకొని పెట్టుకుందాం.
ఇదిగో రైట్, ఇదిగోండి పిండి ఊరికనే ఇలాగా ప్రెస్ చేస్తే అయిపోయాయి. ముళ్ళతో మాత్రం చాలా జాగ్రత్త, గుచ్చుకుంటే సర్రమంటది, మామూలు గుచ్చుకో. పిండి పెట్టడం అయిపోయింది. నీట్గా ప్రెస్ చేసుకుందాం. నీట్గా నీట్గా ప్రెస్ చేసుకుంటే పాప్స్ ఉన్నాయి కదా, మనం లాంగ్ వేసేటట్టయితే వీటిని పెట్టి పైన పిండి పెట్టాలన్నమాట. మనం ఓ మరీ లాంగ్ వేయట్లేదు కాబట్టి ఊరికి ఇలా పైన గుచ్చుకుంటే సెట్ అయిపోతుంది, చాలు. ఊరికనే జస్ట్ ఇలాగా పైన ఇలాగా. ఓకే రైట్, ఇలా గుచ్చుకొని ఇప్పుడు వాటర్లో వేసేసుకోవాలి. ఫీడర్ని వాటర్లో వేసేసుకుందాం. ఓకేనా? ఓకే రైట్, కనపడిందా? చూద్దాం ఏం ఫిషెస్ పడతాయో చూద్దాం. ఫిషెస్ ఫిష్ లాగినప్పుడు వీడియో తీస్తా. మనకు చేప పడింది చూడండి, అదిగోండి అదిగోండి లాగుతుంది. అయిపోయింది, చిన్నదే అనుకుంటా, మరీ అంత పెద్ద కాదు. ఇలా వేసాం అప్పుడే పడిపోయింది అమ్మటనే. రైట్ చూద్దాం ఏం చేప. బో ఇంత మంచి చేప కాదనుకుంటా. మంచిదే మంచిదే. రైట్ రైట్ వేసాం పడిపోయింది చూడండి, చిత్రే అనమాట. రైట్, మంచి చేప పడింది మనకి. ఓహో, తాక్కొకటి నోటికొకటి వేసేసుకుంది చూడండి ఈజీగా. ఫ్రెండ్స్ నైస్ నైస్గా ఒక చేప పడిపోయింది. ఇలా వేసాను అలా పడిపోయింది మామ. మామూలు సైజు కాదు ఇది, పెద్ద సైజు చేప. ఇది ముప్పావు కిలో ఉంటుంది అనమాట, గ్యారంటీ ముప్పావు కిలో ఉంటుంది. హుక్ హుక్ ఎలా వేసుకుందో కూడా చూద్దాం. చూడండి హుక్ తల చూడండి మూతికి వేసుకుంది, కనపడుతుందా? రైట్ ఇదిగోండి హుక్ కనపడ, ఇదిగో రైట్ చూడండి. ఇంకా ఏమేమి చేపలు పడతాయో చూద్దాం. జస్ట్ ఇప్పుడే వేసా ఫ్రెండ్స్ ఫీడర్, మీ ఇప్పుడే కదా వేసా, అప్పుడే పడిపోయింది అమ్మటనే. వేసాను లేదో పడిపోయింది అనమాట.
ఇది ఈజీగా హాఫ్ కేజీ పైన ఉంటుంది ఫ్రెండ్స్, ముప్పావు కిలో ఉండదులేండి, హాఫ్ కేజీ పైన ఉంటుంది. కనపడుతుందా చేప? రైట్, ఆపాలు వేసుకుందాం ఇప్పుడు మనం దీన్ని. ఏమన్నా మన హంటింగ్ బ్యాగ్ ఇది సెట్ చేస్తాం. జగన్ అన్న ఇచ్చిన బ్యాగ్ని అలా సెట్ చేసుకున్నాం మనం, మామూలుగా లేదు. ఇలా ఎమ్మటెమ్మటనే పడతా ఉంటే మజా వస్తుంది ఫ్రెండ్స్. చేపలు వేసేసుకుందాం చక్కగా ఆపలో నీట్గా. రైట్ రైట్ నైస్. చేపని వాటర్లో వేసుకుందాం. వాటర్లో వేసుకుంటే మనం ఇంటికి వెళ్ళే వరకు బతికే ఉంటుంది అనమాట చేప. ఇంకా ఇంకా ఏమైనా చేపలు పడతాయి కూడా చూద్దాం. ఓకే రైట్, నెక్స్ట్ ఫిష్ పడినప్పుడు మళ్ళీ వీడియో తీస్తా. పడింది చిన్నదే అనుకుంటా, మరి అంత పెద్ద అయితే కాదు, చిన్నదే అనుకున్నట్టే చిన్నది, పర్వాలేదన్నమాట. ఇది చూడండి చిత్రే పిల్ల. చూడండి ఎక్కడ వేసుకుందాం ముళ్ళు, నోటి మీద వేసుకుందాం అనమాట సైడ్ అమ్మట. ఫ్రెండ్స్ ముళ్ళు అయితే గుచ్చుకొని చూడండి సైడ్ ఎలా వేసుకుందో. ఇప్పుడు దాన్ని తీయాలి, లేదంటే నాకు వేసుకుంటుంది ఇంకా. ఓకే రైట్, చాలా జాగ్రత్తగా ఉండండి ముళ్ళు తీసేటప్పుడు. ఓకే ఇప్పుడు మంచి గ్రిప్ దొరికింది. ఇప్పుడైతే ముళ్ళు తీసుకుందాం. ఓకే రైట్, ముళ్ళు వచ్చేసింది. దీన్ని ఆపాలు వేసేసుకుందాం. ఆప తీసేస్తానులేండి, వీడియో ఎందుకు మళ్ళీ మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. నాకైతే పెద్ద చేప పడింది, జస్ట్ మిస్. వాడ బాటిల్ అయితే నీళ్ళకి వెళ్ళిపోయేది అనమాట. పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకున్నా, నా అదృష్టం బాగుంది అంతే. కొంచెం ఉంటే వాటర్లోకి వెళ్ళిపోయేది ఫ్రెండ్స్. మరి ఎంత పెద్ద తెలియదు కానీ పెద్ద అని మాత్రం తెలుసు.
నాయన కిలో ఉంటుంది అనుకుంటా, కాదు కిలో పైన ఉండొచ్చు, చెప్పలేము, అంత ఇదిగా ఐడియాలజీ లేదు. కానీ friends just miss friends, bottle వాటర్లోకి వెళ్ళిపోయేది కొంచెం ఉండుంటే. షా చాపింది. ఛా, ఎప్పుడు లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం. ఛా, పెద్ద చేప పోయింది, ఒడ్డుకొచ్చిపోయింది ఫ్రెండ్స్. ఏదో చేప లాగింది అనమాట, పెద్దది కాదులే కానీ చూద్దాం, పెద్దది కాదు చిన్నది. గురక ఫ్రెండ్స్, చూడండి గురక అయితే పడింది, పెద్ద గురక. రైట్ ఫ్రెండ్స్, చేప అయితే పడింది, పెద్దది అనుకుంటా. దెయ్యం చేప, దెయ్యం చేపలాగానే ఉంది మరి, చూద్దాం. దెయ్యం చేప మామూలు చేప, ఇది లాగైతే చూస్తుంటే దెయ్యం చేపలా ఉంది. మామూలు చేప అయితే ఆడిద్దాం అనుకున్నట్టే దెయ్యం చేపే. ఓర్ని ఓర్ని ఓర్ని, దీనికి కూడా అంత వేగమే. సో దీన్ని మళ్ళీ పడేయాల్సి. మనకు చేప పడింది, డబ్బానైతే లాగేసింది అనమాట. కాకపోతే ఫస్ట్ నుంచి వీడియో తీయాలి ఫ్రెండ్స్. చిత్రే పిల్ల పడింది, ఇదిగోండి చిత్రే. ఓకే, మనకి ఇంకా ఏమైనా చేపలు పడతాయి చూద్దాం. పడింది అనమాట, చిన్నది.
ఇది ఏం చేప అనుకుంటా, కాదు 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 ఫ్రెండ్స్, రెండు చేపలు పడ్డాయి ఒకే ట్రిప్. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో, ఒకే ట్రిప్ రెండు చేపలు పడతాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. చూడండి కాలువలో ఎప్పుడు నాకు ఒకే ట్రిప్కి రెండు చేపలు పడలేదు, ఇదే ఫస్ట్ టైం పట్టడం. ఇదిగోండి రైట్, ఇంకేం పడతాయి చూద్దాం ఫ్రెండ్స్. మనకు చేప పడింది, చూద్దాం ఏం చేప చూద్దాం. పెద్దదే, ఓర్ని మరి అంత పెద్ద ఏం కాదులేండి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటిది గురక చిత్రే చిత్రే వస్తే అంకమ్మ దానికి కూడా తగిలి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వేరే వైర్కి అయితే వేసుకుంది, నేనైతే ఆపలేసుకున్నా. ఇంకేం పడుతుంది చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మొత్తం మనకు బండి చేపలు అనమాట. ఇదిగోండి త్రీ, ఇంకా ఇగోండి ఇవన్నీ ఈరోజు అయితే ఇవే పడ్డాయి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, tata, see you.